వరద బాధితుల్ని పరామర్శించడానికి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిఠాపురం నియోజకవర్గాన్ని ఎంపిక చేసుకోవటం, పిఠాపురం నియోజకవర్గానికి వెళ్ళటం. దీంతో అందరూ అనుకున్నారు, కూటమిలో ఉండేటువంటి వాళ్ళు, ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు, జనసేన వాళ్ళు, అంటే పిఠాపురం నియోజకవర్గం పవన్ కళ్యాణ్ నియోజకవర్గం, ఆ నియోజకవర్గానికే జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు. అంటే పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేయబోతున్నారు జగన్మోహన్ రెడ్డి అని అందరూ అనుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి పిఠాపురం నియోజకవర్గం వెళ్ళి ఏలేరు వరద బాధితులు అందరినీ పరామర్శించి వాళ్ళందరితో మాట్లాడిన తర్వాత చాలా అంశాలు ప్రభుత్వం మీద విమర్శలు చేశారు. ఎక్కడా కూడా పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే అయిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మీద ఏ విధమైనటువంటి విమర్శలు కానీ తీవ్రమైన వ్యాఖ్యలు కానీ చేయలే. ఒక్క మాట మాత్రం మాట్లాడాడు, పవన్ కళ్యాణ్ సినిమా యాక్టరు, కానీ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ యాక్టింగ్ కన్నా పెద్ద డ్రామా యాక్టర్ లాగా వ్యవహరిస్తున్నారు అని ఎన్నికల సమయంలో ఎలాంటి హామీలు ఇచ్చారు అనేటువంటి విధంగా దాన్ని దాన్ని నాటకంలాగా ఒక యాక్టింగ్ చేసి మరీ జగన్మోహన్ రెడ్డి చూపించాడు. అంటే పవన్ కళ్యాణ్ ఆ ఒక్క మాట అన్నది, ఆయన సినిమా యాక్టరు, అంతకన్నా ఎక్కువగా డ్రామా యాక్టర్ ఇతను చంద్రబాబు నాయుడు అనేటువంటి విధంగా. అందుకని పవన్ కళ్యాణ్ మీద విమర్శలు చేయకూడదు అనేటువంటి దాని మీద వ్యూహాత్మకంగా ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా కనపడుతోంది జగన్మోహన్ రెడ్డి. ఎందుకు అని అంటే జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు ముందు సిద్ధం సభల్లో కానీ మిగతా సభల్లో కానీ పవన్ కళ్యాణ్ ఉద్దేశించి, పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళను ఉద్దేశించి, పవన్ కళ్యాణ్ వ్యక్తిగతమైనటువంటి అంశాలు తీవ్రమైన విమర్శలు చేశారు. ఎన్నికల్లో తీవ్రమైనటువంటి నష్టం వచ్చింది రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఇప్పుడు అధికారంలోకి వచ్చింది కూటమి ప్రభుత్వం. దీనికి నాయకత్వం ఎవరు వహిస్తున్నారు? తెలుగుదేశం నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం, పవన్ కళ్యాణ్ దాంట్లో భాగస్వామి మాత్రమే, ఆయన నాయకత్వం కాదు కదా ప్రభుత్వం మొత్తం నడిపిస్తుంది. ఇలాంటి సమయంలో జనసేనని టార్గెట్ చేయటం వల్ల, పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేయటం వల్ల రాజకీయంగా ఇబ్బంది వస్తుంది వైసీపీకి అనేది ఒకటైతే, రెండవది పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేయకుండా సాఫ్ట్ కార్నర్తో ఉండటం వల్ల పవన్ కళ్యాణ్ ఎప్పుడైనా సరే తప్పుల్ని ప్రశ్నించేటువంటి తత్వంతో ఉంటారు కాబట్టి ఎప్పటికైనా సరే ఈ ప్రభుత్వంలో పలాని తప్పులుంటే పవన్ కళ్యాణ్ ద్వారాగా మీరు ఎందుకు ప్రశ్నించడం లేదని ఆయన మీద ప్రెజర్ పెడితే అప్పుడు అలాంటిది ప్రభుత్వం మీద, తన ప్రభుత్వం మీదే జరిగిన పొరపాట్ల మీద ఆయన ప్రశ్నించే అవకాశాలు కూడా ఉండొచ్చు. కాబట్టి ఇప్పుడు శత్రువుగా గిన పవన్ కళ్యాణ్ చూస్తే, శత్రువుగా గిన పవన్ కళ్యాణ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భావిస్తే అప్పుడు ఈ విధంగా అతన్ని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసే అవకాశం ఉండకపోవచ్చు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యూహం. ఒకటి, వైసీపీకి నష్టమైద్ది పవన్ కళ్యాణ్ని విమర్శిస్తే. రెండవది ఏంటి అని అంటే అతన్ని విమర్శించడం కన్నా తెలుగుదేశం పార్టీని విమర్శిస్తే రాజకీయంగా ప్రధానమైనటువంటి ప్రత్యర్థి మీద విమర్శ చేసినట్టు అవకాశం ఉంది. మరి ఒక మంచి వ్యక్తిగా, మంచి రాజకీయవేత్తగా, ప్రజల సమస్యలు పట్టించుకున్నటువంటి వాడిగా పవన్ కళ్యాణ్ ఉన్నాడు కాబట్టి పవన్ కళ్యాణ్ విమర్శించడం ప్రజలు కూడా హర్షించేటువంటి అవకాశం లేదు కాబట్టి అందుకని విమర్శ చేయకుండా ఉండాలి అనే దాని మీద జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్న వాళ్ళందరికీ కూడా, వాళ్ళ పార్టీ కార్యకర్తలకు అందరికీ, నాయకులందరికీ కూడా చెప్పాడు. ఏమని, మీరు ఎప్పుడు కూడా తీవ్రమైన విమర్శలు అసలు చేయొద్దు పవన్ కళ్యాణ్ మీద, జనసేన పార్టీ మీద, అందుకని చేయటంలే. కానీ ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి మీద మీరు ఎనభై రెండు లక్షల రూపాయలు మీ పేషీ కోసం ఖర్చు చేస్తున్నారు, ఇంత దుబారా ఎందుకు చేస్తున్నారు? ఆ రోజున జగన్మోహన్ రెడ్డి పేషీకి సంబంధించి వాళ్ళ ఇంటి చుట్టూ డెవలప్మెంట్ మీద చేసినప్పుడు మీరు విమర్శించారు కదా అని పవన్ కళ్యాణ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రశ్నించారు. అందుకని పవన్ కళ్యాణ్ ఏం చేశాడు, ఆ పేషీ నాకు వద్దు, అసలు ఎనభై రెండు లక్షలు ఏమో మీరు తీసేసుకోండి వెనక్కి ప్రభుత్వం అని చెప్పేసి పేషీ కూడా వద్దు, నేను పార్టీ ఆఫీసులో నడుపుతానని అన్నాడు. అయితే ఈ విధంగా పవన్ కళ్యాణ్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి విమర్శలను తిరిగి విమర్శ చేయటం కాకుండా దాన్ని సరిదిద్దుకునేటువంటి ప్రయత్నం చేశాడు. ఎందుకు అని అంటే తన మీద చిన్న మచ్చ కూడా ఉండకూడదు అనేటువంటి ఒక ఆలోచన. లేదు అని అంటే ఎందుకు ఇదంతా అని కొంత భయపడి వీళ్ళు వీళ్ళతో మనకెందుకులే, వాళ్ళ వాళ్ళు మన మీద తీవ్రమైన విమర్శలు చేస్తే ప్రతిపక్షం మనల్ని టార్గెట్ చేస్తే ఇబ్బంది అయిద్ది అని కొంత భయం కూడా ఇబ్బంది కూడా ఉండి ఉండొచ్చు. ఏదేమైనప్పటికీ కూడా ఒక బేస్ తన మీద ఏ విధమైన విమర్శలు లేకుండా, బ్లాక్ మార్క్ లేకుండా చూసుకొని, ఒకవేళ అవసరం అనుకుంటే ఎవరి మీదైనా ఒకవేళ తప్పులు చేస్తే విమర్శించడానికి కావాల్సినటువంటి ఒక స్పేస్ని పవన్ కళ్యాణ్ పెట్టుకునేటువంటి పద్ధతిలో కూడా వెళ్తున్నట్టుగా కనపడుతుంది. ఏదేమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా పవన్ కళ్యాణ్ని, జనసేన పార్టీని టార్గెట్ చేయటం లేదు, టార్గెట్ చేసే ఉద్దేశం కూడా లేదు. ఇది రాజకీయ వ్యూహంతో వ్యవహరిస్తున్నారు అనేటువంటిది పవన్ కళ్యాణ్ని పిఠాపురం వెళ్ళి కూడా జగన్మోహన్ రెడ్డి ఒక్క మాట అనకపోవటం బట్టి మనం అర్థం చేసుకోవచ్చు.